Mangalagiri డీజీపీ ఆఫీస్ వద్ద సుధామాధవి ప్రెస్ మీట్ నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
మాకు జరిగిన అన్యాయం అంటే మేము కోడూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని ట్రై చేశాం సార్. మేము రైల్వే కోడూరు సార్, అన్నమయ్య జిల్లా. మాకు టికెట్ ఇప్పిస్తా అని వేమన్న సతీష్ గారు ఏడు కోట్లు డబ్బులు తీసుకొని ఇప్పుడు అడుగుతూ ఉంటే మమ్మల్ని కిడ్నాప్ చేసి మమ్మల్ని బంధించి ఇబ్బంది పెట్టి
వీడియోలు వీడియోలు
వీడియోలు చేయించుకొని మేము కిడ్నాప్ చేయలేదు అని చెప్పు, వేరే వాళ్ళ మీద చెప్పు, అంత లేదు ఇంత ఇచ్చినామని చెప్పి చెప్పు అని మమ్మల్ని బెదిరించినారు. మా కొడుకుని, నా భర్తని, మా ఫ్యామిలీని అందరినీ కూడా చంపేస్తానని బెదిరించినారు. నేను భయపడి వీడియో చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన ఏ విధంగా చెప్తే ఆ విధంగా మదనపల్లి పోలీస్ స్టేషన్లో చేయడం జరిగింది. మమ్మల్ని ఇక్కడ ఇదే టీడీపీ ఆఫీస్కి ఎదురుగా మమ్మల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చి, రాజంపేట పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. అది ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేము సార్
ఫోటో తీ అశోక్, ఫోటో తీ ఒకటి. మాట్లాడు.
మేము వీడికి ఎందుకు వచ్చామంటే మమ్మల్ని వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు అడిగితే చంపేస్తాం అది ఇది అని మమ్మల్ని బెదిరించడం జరిగితే మేము తెలుగుదేశానికి వచ్చి సార్ గారికి, లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి చెప్పుకుందాం అనే ఉద్దేశంతో వచ్చాము. మా ఫోను ట్రాప్ చేసి మమ్మల్ని ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అవతల సర్వీస్ రోడ్ దగ్గర మమ్మల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం పదకొండు పైన పన్నెండు లోపల జర కిడ్నాప్ చేయడం జరిగింది. కిడ్నాప్ చేసి మమ్మల్ని రాజంపేట నుంచి తర్వాత రాయచోటికి, తర్వాత మదనపల్లికి తీసుకెళ్ళడం జరిగింది. మదనపల్లికి పోయేలేకే మాకు నైటు రెండు అయిపోయింది. అప్పుడు మమ్మల్ని రూమ్లో బంధించేశారు. బంధించేసి మమ్మల్ని తిట్టడం జరిగింది. మాది ముండ మాలముండ నీకెందుకే రాజకీయము, వేమన సతీష్ గారికి డబ్బులు ఇస్తా అని చెప్తావా నువ్వు, అందరికీ వీడియోలు చేస్తావా నువ్వు అని చెప్పి మమ్మల్ని బండబూతులు సిఐ సిఐ ఫోన్లో నుంచి మమ్మల్ని తిట్టడం జరిగింది. మేము భయపడి ఇంకా వేమన సతీష్ గారు కూడా ఆయన చేసిన తర్వాత వేమన సతీష్ గారు కూడా చేయడం జరిగింది ఫోను ఆయన ఆ సారి సెల్లుకి. ఇంకా మేము భయపడి ఆ వీడియో మా మాకు ఇవ్వలేదు, వేమన సతీష్ గారు మాకు ఇవ్వలేదు అని చెప్పి నేను ఆడక్కడ అబద్ధాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ నుంచి తప్పించుకోవడానికి, నా భర్తని, నా బిడ్డల్ని, నా ఫ్యామిలీని రక్షించుకోవడానికి అలా చెప్పడం జరిగింది.